నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నడిచే మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మొన్నటి దినము నా మీద, నా కుటుంబ సభ్యుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నువ్వు ఎన్నిసార్లు నా మీద ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీవు అత్యంత దుర్మార్గునివి, అత్యంత లంచగొండివి. రాష్ట్రంలో, ఈ రాష్ట్రము సమైక్య ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా నీ అంత మోసగాడు, నీ అంత టక్కరిగాడు, నీ అంత లంచగొండి, ఏదో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు కొడతావు, ఒక్క ఉద్యోగానికి ఐదు మందితో డబ్బులు తీసుకుంటావు, ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేది వాళ్ళందరికీ మళ్ళీ డబ్బులు ఏమంటే 2 లక్షలు, 3 లక్షలు పట్టుకొని డబ్బులు ఇస్తావు. మరి engineering college, Vemana engineering college కానీ, మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సబ్ స్టేషన్లో ఉద్యోగాలు కానీ కూడా డబ్బు తీసుకున్నావు. ఇంకా ఒక 20 మందికి డబ్బులు ఇవ్వాలి నువ్వు. నువ్వు అటువంటి పరిస్థితుల్లో నువ్వు అమ్ముడుపోయి నీతిలే నిజాయితీలే నువ్వు అమ్ముడుపోయే పరిస్థితి మమ్మల్ని అనవసరంగా తప్పుపడతావు. నువ్వు ప్రొద్దుటూరు ప్రజల చరిత్రలో నేను ఈ వాళ్ళ అభిమానాన్ని నేను చూరగొని ఎమ్మెల్యేగా ఉండాలని కానీ నీ వాళ్ళు డబ్బులు సంపాదించుకొని నేను రాజకీయాల్లోకి రాలే. నువ్వు ఎంత అవినీతి పరుడంటే 175 ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ ఉండబడిన ఎమ్మెల్యేలు నీ అంత అవినీతి పరుడు ఎవ్వడు లేడు, ఎక్కడ లేడు. దీపం పెట్టితేనే కనపడడు. పూర్వము చెప్తాన్నారు, అవినీతి పరుడికి అబద్ధాలు చెప్తా వస్తే 100 అబద్ధాలు చెప్తే నిజమవుతుందనే ధోరణిలో నువ్వు నిరంతరం మాట్లాడుతుంటావు. కాబట్టి నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడిచ్చి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు. ఎక్కడైనా కూడా నువ్వు బంజరు భూములన్నీ కూడా ఆక్రమణ చేసినావు. 633 సర్వే నంబర్లో నీకు 1 ఎకరా 8 సెంట్లు ఉంటే ఇంకా 2 ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మేసినావు. ఆ పొలంలో 2 ఎకరాలు ప్లాట్ వేసి అమ్మేసినావు. నీకు ప్రభుత్వం భూమి అమ్ముకుంటున్నావు, వేరే భూమిలో కబ్జాలు చేస్తున్నావు. నీ వాళ్ళని అందరూ బతకాలని అనుకుంటున్నారా లేదా నువ్వు ఒక్కనివే శాశ్వతంగా ఉండాలని ఇక్కడ ఉంటున్నావా? నువ్వు ఏదో నా ఆస్తులు అమ్మినా అంటావు. మీ అబ్బ పైడిపాలెంలో జమీందారు.
ఆ ఆస్తులని హైదరాబాద్లో ఇండ్లు అమ్మినాడంట, ఇక్కడ ఇండ్లు అమ్మినాడంట, అన్ని ఇళ్ళు ఎంత అమ్ముతాడంట. నీ నోటి నుంచి వచ్చేదే అబద్ధము, నీ మాటను ఎవరు విశ్వసించే వాళ్ళే లేరు. నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నా మీద నువ్వు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని అన్నావు, ఉన్నాయి, జరుగుతుండాయి. నీ టైంలో నువ్వు తరబిది ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉన్నారు. నేనేం లేదని చెప్పడంలే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరం దాంట్లో కాయలు ఉండం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటున్నారని కాదు. నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే, నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా నీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరన్నా తప్పు చేస్తే నేను జవాబు చెప్తా. అప్పుడు కిట్కాట్ జరిగింది, మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే, వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు. నువ్వు ఏదో నేను ఏదో బ్రాందీ అని చెప్తే నువ్వు ఆ బ్రాందీని వేరే వాళ్ళను కూడా వాళ్ళని కల్పించుకుంటున్నావు నీ యొక్క అవసరాల కోసం. కాబట్టి ఈ అవినీతి అంతా నేనేదో అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే అతనితో మా కాంట్రాక్ట్ కోసం మాట్లాడానని చెప్పినావు. ఒక్కసారి అతనితోనే చెప్పించు మేము మాట్లాడినట్టు. మేము ఎవరన్నా మాకు దూరంగానే ఉన్నాడు కదా అతను, అతనితో చెప్పించు ఒక మాట మేము మాట్లాడినట్టు. ఏ 10 సార్లు మాట్లాడినా అంటావు. కాంట్రాక్టర్లలో కాంట్రాక్ట్ ఒక టెండర్ వచ్చినప్పుడు కాంట్రాక్టర్లు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళు టెండర్లు వేసుకునేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నాతో అవసరం ఉంటే ఏదన్నా ఒకరికి చెప్పమని నేను చెప్పింటా. ఇది ప్రజాస్వామ్యంలో జరిగేదే, నేను ఒక్కని కొత్తగా చేసేది కాదు. నేను కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించినాడు, వీళ్ళకి ఫోన్లు చేసి ఒక్కరికి చెప్పించు నేను ఫోన్ చేసినట్టు. కాబట్టి ఇవన్నీ ఎందుకు అసత్యం మాట్లాడుతుంటావు నువ్వు? విపరీతంగా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కాలు ఇవన్నీ నువ్వు మీ అన్న ఇవన్నీ చేసి అక్రమంగా లేఅవుట్లు వేసి భూములు అమ్మినారే, ఎవరు సొమ్ము అమ్మినావు నువ్వు? ఇంకా ఉన్నాయి కొంతమంది చెప్తా, ఇంకా రేపు మొన్నాడు ఉన్నాయి, అన్నీ తీస్తాండా. నీ బండారం ఎవరెవరికి అమ్మినావు? మైలవరం కాలువను ఆక్రమించుకుంటావే, నీకు సిగ్గుందే? నువ్వు ఒక ప్రజాప్రతినిధివే, ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయొచ్చునా? ఎవరి సొమ్మని ఆక్రమించుకున్నావు? అది నీకు ఎవరబ్బని ఎవరి సొమ్మని నువ్వు ఆక్రమించుకొని ప్లాట్లు వేసి అమ్ముతాండావు? కొంతమంది రైతులు కూడా ప్లాట్లు వేసి అమ్మినావు, కొంతమంది ఆక్రమించుకునేటువంటి తీస్తా అవన్నీ నీ కథ అంతా.
ఈ మాదిరిగా నువ్వు తప్పులు చేసి తప్పుల మీద తప్పులు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా నువ్వు తప్పు తప్పు. ఈ మాదిరిగా నువ్వు చేసిన అప్పులు, చేసిన పంచాయతీలు, అమ్ముకునే దొంగ భూములు, మట్కా, కిట్కట్ బెట్టింగు, వాళ్ళది క్రిస్టియన్ భూమి ఆక్రమించినావు. ఎట్లా వచ్చింది నీకు క్రిస్టియన్ భూమి? నీకేంటి సంబంధం ఏంటి? బంజలేసి దీంట్లో ప్లాట్లు అమ్మినాడు. 2 ఎకరాలలో ప్లాట్ వేసినావు. నీకు ఉండబడింది నిజంగా 1 ఎకరా 8 సెంట్లు నీకుంది. 2 ఎకరాల 3 ఎకరాల 8 సెంట్లు నువ్వు అమ్మినావు అక్కడ. చెప్పి తహసీల్దార్ చెప్పి అవన్నీ ప్లాట్లన్నీ చెడగొట్టిస్తా. చెడగొట్టించి ఇవన్నీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని భూములు ఉన్నాయి. మైలవరం భూమి ఆ కాలువను ఆక్రమించినావు, అది కోర్టుకు పోతావు. మీ అబ్బ సంపాదించిన భూమి అది ఏమన్నా నువ్వు పైడిపాలెం కాడ నుంచి ఏమన్నా తెచ్చిన కొన్ని ఆస్తులా? అంత హస్తలాభం ఉంది నీ దగ్గర, అంత హస్తలాభం పెట్టుకొని నన్ను నా కుటుంబ సభ్యులను ఏదో నువ్వు మాట్లాడుతా అంటే ఎవరన్నా వినేవాళ్ళు ఉన్నారనుకో, ఈ రాష్ట్రంలో అంతా విచారించుకోపో. నేను ఎక్కడ ఒక తప్పు చేసినట్టుంటే తప్పు చేసేది అని నేను నాకు ఇంత ధైర్యం ఉండదా చెప్పను. తప్పు చేసినానికి నీకు వచ్చినాడు ఆ దేవుడు ధైర్యాన్ని. ఎన్ని తప్పులు చేసి ఎన్ని మోసాలు ఎన్ని టక్కర్లు చేసినా కూడా ధైర్యంగా చెప్పుకునే ధైర్యం నీకు ఒకరికి ఇచ్చినాడు. మాకందరికి లేదు అంత పిరికితనం. మేము డబ్బు తీసుకోం, ఏలెత్తి చూపితే మేము పడదలుచుకోవడంలే. కాబట్టి ఇన్ని రకాల నువ్వు ఎన్నో చేస్తాడో, నీ అన్ని అక్రమాలు లేవట్లన్నీ బయటికి తీస్తాడు. ఒకటే మైలవరంది ఒకటి, నేను ఇప్పుడు చెప్పినా కదా 633 సర్వే నెంబర్ ఒకటి. ఇంకా కొన్ని సర్వే నెంబర్ ఇటు పక్క ఉన్నాయి మన బైపాస్ రోడ్డుకి పక్క. కల్వరి టెంపుల్ ఆడ ప్లాట్ల ఎవరియో 1984లో 85లో వేసిన ప్లాట్లు, ఆ ప్లాట్లన్నీ గుంపగత్తగా అమ్ముకునేవు నువ్వు, నీ మిత్రుడు నాగేందర్ రెడ్డి వేసి కల్వరి టెంపుల్లకు నా 3 కోట్లు 5 కోట్లు తీసుకొని వాళ్ళని కల్వరి టెంపుల్ కట్టుకోమని చెప్పినావు. అది నేను ఒక రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత అది డిస్ప్యూట్లో పడిపోయింది, వాళ్ళు కూడా కట్టలే. నేను ఏదో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బు తీసుకున్నానని చెప్పినావు. నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి సంబంధించిన దాంట్లో నేను అపోహపడ్డది వాస్తవం. అది చెరువు భూమి కింద ఉంది అనేది నేను నా ఉద్దేశంతో వాళ్ళ మీద వాటిని కన్వర్షన్కి కూడా నేను అడ్డం పడిన మాట వాస్తవం, రిప్రజెంటేషన్ పెట్టిన వాస్తవం. తర్వాత వాళ్ళు హైకోర్టు జడ్జిమెంట్లు ఇది అదే మాదిరిగా వాళ్ళది ఏమైందంటే ఈరోజు కూడా అది ఆర్ఎస్ఆర్లో చెరువు అని ఉంది. ఆ చెరువు అని ఉండబడింది మార్చలేదు కాబట్టి అది నేను చెరువు పరంపోగని పెట్టిన మాట వాస్తవం. అయితే వాళ్ళు ఎప్పుడో 1936లోనే దానిని చెరువు పరంపోగు నుంచి ఆయకట్టు బంజరుగా మార్చినారు. తర్వాత కోర్టుకు హైకోర్టుకు పోయి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఆ ఉత్తర్వుల మేరకు దాన్ని చూసిన తర్వాత మళ్ళీ వదిలేసిన. అతను నేను డబ్బు తీసుకున్నాను 6 కోట్ల రూపాయలు అంటాడు. నేను నా కొడుకు నా అల్లుడు ముగ్గురికి ఇస్తాడా?
ఎవరికి ఇచ్చినా ఒకరికే కదా ఇచ్చేది. మా మనుమనికి డబ్బులు ఇచ్చా అంటాడు. నేను ఎక్కడైనా బాకీ ఉండి ఎవరికైనా తీర్చలేదని శెట్టి గారు అందరూ ఇబ్బందులు పడుతున్నారని ఒక్క శెట్టిని పిలుచుకోని రా నీ దగ్గరికి, డబ్బు కట్టేస్తా. శెట్టి గారు ఉండబడిన మాట వాస్తవం. వాళ్ళు మేము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తామనేది వాస్తవము. రియల్ ఎస్టేట్ బిజినెస్లో కొంత కొంత అమ్మి భూములు కొంత కొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళు మేము జాయింట్గా చేస్తున్నాం, నీ ఇయ్యలేదని నీకు చెప్పినారు ఏమన్నా? రా, చెప్పింటే పిలుచుకొని రా, ఒక్కరిని పిలుచుకొని రా నువ్వు ఊర్లో. నేను కానీ నా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఎగ్గొట్టినట్టు ఊరికి అబద్ధాలు చెప్తా అంటావు. నీకు నోరు తెరిచిన అబద్ధము నీకెందుకో అంత నైపుణ్యంగా శక్తి ఇచ్చేది ఏది శక్తి? ఒక నువ్వు సత్యహరిశ్చంద్రుని మాటల్లో నిన్ను అంటున్నావు కాబట్టి నీకు ఒకనికే వచ్చింది, మాకందరికీ అంత నైపుణ్యత రాదు. అంత పొంకంగా మాట్లాడము, ఒకదానికొకటి కల్పించడము. నీవు ఏది చెప్పినా ప్రొద్దుటూరులో నీ మాట నమ్మే ఒక్క ప్రజలు కూడా లేడు. నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ చెప్పినావు. డిఏడబ్ల్యూ కాలేజీలో మాకు అందరం కలిసి భూములు 11 ఎకరాల చిల్లర కొనే మాట వాస్తవం. ఆ వాస్తవం దాంట్లో మాకు భాగం ఉంది, మా కొడుకు కూడా భాగం ఉన్నాడు. నువ్వు దాని మీద అర్జీలు పెట్టి 75 లక్షలు 100 రూపాయలు డబ్బు తీసుకున్నావా లేదా? ఎందుకు మేము కూడా భాగం ఉన్నాము అనేది కూడా తెలిసి కూడా పెట్టినాడు. అరే మీరెందుకు ఇచ్చారని మీరు అడగచ్చు. అయితే అక్కడ దాంట్లో చేరి పెట్టుబడి ఎక్కువ వ్యాపారస్తులు ఉంది, వాళ్ళందరూ మా పెట్టుబడులన్నీ నిలబడిపోతాయేమోనే మీకు వద్దులేనని వాళ్ళందరూ భంగపోయింటే మేము కూడా మా వాటాలో మా డబ్బు కూడా 75 లక్షల్లో ఉంటే మాకు 1.5 ఎకరా భూమి ఉంటే ఎకరన్నర వాటా వాళ్ళకి అతను కూడా పోయింది, మా డబ్బు కూడా తిన్నాము. ఎవరినో వాని కొట్టింటే భూమి ఇచ్చినారు, హైదరాబాద్లో కొట్టినాము, ఇంకొకరిని ఎవరినో చంపినాము అని అంటే మేము చంపినట్టుగా ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర? కాబట్టి నువ్వు ఎన్ని నా మీద ఆరోపణలు చేసినా ఆ ఆరోపణలలో ఒక్కటి కూడా నా మీద ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి గుర్తుపెట్టుకో, నిన్ను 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 రాజకీయాలలో నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేయాలని ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఇప్పిస్తే దాన్ని తప్పలు పడతారు. ప్రతి ఒక్క కుటుంబానికి పడింది తల్లికి వందనం. ఆగస్టులో రైతు భరోసా పడుతుంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మళ్ళీ ఉచిత బస్సులు పెడతాం. ఇప్పటికి సూపర్ 6లో ఒకటి తప్పక అన్నీ నెరవేర్చడం అయితే జరిగింది. నువ్వు ప్రభుత్వాన్ని నిరంతరం మాట్లాడతావు, నీకు మాట్లాడే హక్కు ఉందా నీకు? నువ్వేం చేసినావు, నీ ప్రభుత్వం నువ్వేం చేసుకున్నావు? దోచుకోవడం తప్పక ప్రజల్లోకి వచ్చి ధైర్యంగా తెలియలేని పరిస్థితులు ఉన్నారు మీ పార్టీ, మీరు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యమంత్రి గారిని, మా ముఖ్యమంత్రిని మాట్లాడతాం, నిరంతరము శ్రమిస్తున్నాడు.
నీ మీద ఇంకా నేరారోపణలు ఉన్నాయి. ఈ భూమిని వెంటనే దీనిని సర్వే చేయించి రాళ్ళు వీళ్ళని చెడగొట్టే ప్రయత్నం చేస్తాం. గవర్నమెంట్ ల్యాండ్ను ఆక్రమించుకున్నావు. ఇది ఎక్కడ నేను తిమ్మయ్య కళ్యాణ మంటపానికి ఆ పక్క, మీరు కూడా కావాలంటే పోయి చూడొచ్చు. ఆ వంకపురం పోగది. కాబట్టి నా మీద నువ్వు ఎన్ని మాట్లాడినా ఎన్ని చెప్పినా కూడా ఒక్క ప్రజ నీ మాట వినేవాడు ఆలకించేవాడు ప్రొద్దుటూరులో లేడు. పోనీ నీతో కూడా మట్కా గుట్కా బెట్టింగ్ ఉండదంటే ఏకీభవిస్తూ ఉంది. కొంతమంది నా వాళ్ళందరూ నా ఎంటబడి ఉండే వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు భార్య బిడ్డలతో అందరూ ఉన్నారు. మా వాళ్ళలో కొంత తెలుగుదేశం పార్టీలో తప్పులు చేసేవాళ్ళు కూడా ఉంటారు, లేరని నేను చెప్పడంలే. అతను చేసినాడే మీ వాడంటే నాకు సంబంధమా? నా కుటుంబం నాకు సంబంధము, సుధాకర్ సంబంధం, గురెడ్డి సంబంధం. వీళ్ళు చేస్తే నన్ను ఎవరెవరో చేసుకుంటా అంటారా, దానికందరికీ నేను జవాబుదారా? ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఏం చేసుకుంటారో, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళు ఏ రకరకాలు చేసుకునే దాంట్లోకన్నట్టుకు నేను జవాబుదారి కాదు. మా వాళ్ళలో కూడా ఉంటారు పొరపాట్లు చేయనోడు లేడని నేనేం చెప్పడంలే. మా పార్టీ మూట మూస్తుంది అని చెప్పడంలే. మా వాళ్ళలో కూడా ఉంటారు పొరపాట్లు చేసేవాళ్ళు. అది చట్టబద్ధంగా పొరపాట్లు చేసిన వానికి, తప్పులు చేసిన వానికి నేను సహకరిస్తే కూడా తప్పు, నేను అటు సహకరించాను. తప్పు తప్పుగానే చెప్తా. ప్రొద్దుటూరు పట్టణంలో ఎవరి పేరుతో రిజిస్టర్ ఆఫీసులో భూమి ఉంటే వాంది భూమి, వాని ద్వారా ఇతరులకు సంక్రమించి ఈసీలు గీసీలు వచ్చింటేనే వానికి పక్కవానికి మారుతుంది తప్పక. ఇట్లాంటి కొన్ని వందల సంఖ్యలో నువ్వు, నీ అన్న, మీ బావమరిది ఇవన్నీ చేసినట్టు కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి. ఇట్లాంటివన్నీ ఫారెస్ట్ ఏటి పరంపోగు అమ్ముకున్నావు, ఎన్ని ప్లాట్లు వేసి అమ్ముకున్నావు నువ్వు, నీ బావమరిది ఎంత ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించుకున్నావు, ప్లాట్లు వేసి అమ్ముతాడు ఏం వాళ్ళ అబ్బని జాగిర్ అని వీళ్ళందరూ. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, నువ్వు అనుకునేంత ఏదో అజ్ఞానులు అయితే కాదు. అన్ని ప్రజలు చూస్తుంటారు, నిర్ణయించే సమయం వచ్చినప్పుడు నిర్ణయిస్తారు. నువ్వు మా ముఖ్యమంత్రిని మాట్లాడేదానికి అర్హత నీకు కానీ నీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు. ఏదో ఎప్పుడు నువ్వు గాలిలో వచ్చినావు, ఇంకా గాలి అనేది చల్లారిపోయింది, తగ్గిపోయింది. ఇంకా మళ్ళా మళ్ళా నువ్వు నీ పార్టీకి పుట్టగతులు ఉండవు.
హాయ్, హలో, నేను మీ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.